బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, రమజాన్ ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతం. ఈ రోజున మనము కొన్ని ఇస్లామీయ పదాల యొక్క పరిచయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కొన్ని ఇస్లామీయ పదాల యొక్క పరిచయాన్ని నేను చేస్తాను. చాలామంది మనకి ముస్లిం ఫ్రెండ్స్ ఉండొచ్చు మీకు. అదేవిధంగా వారి మాటల్లో లేకపోతే పేపర్లో చదువుతున్నప్పుడు లేకపోతే మొత్తం ఏదో విధంగా కొన్ని పదాలు మీకు తగులుతుంటాయి. సహజంగా వాటి యొక్క అర్థం తెలియక కొన్ని అపార్థాలు కూడా చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆ అర్థాల యొక్క ఆ పదాల యొక్క అర్థాన్ని నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా ఇస్లాం అనే పదం, ఇస్లాం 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 అంటే ఏమిటి? సహజంగా ఇది ఇస్లాం అంటే ముస్లింలకు చెందినటువంటి మతంగా చాలామందిలో ఉన్నటువంటి ఒక భావన, ఒక అపోహ. అపోహని ఎందుకన్నానంటే ఇస్లాం అనేది చేసే పని యొక్క పేరు. ఆ ఇస్లాం అనేది మనిషి పుట్టిన దగ్గర నుండి కూడా ఉంది. ఎందుకంటే మనిషి పుట్టిన దగ్గర నుండి ఆ మనిషికి అతన్ని పుట్టించినటువంటి దైవానికి మధ్య ఉండే అనుబంధం ఏదైతే ఉందో, ఇతను చేయవలసిన పని ఏదైతే ఉందో దానికే ఇస్లాం అనే పేరు. ఏం పని చేయాలి అతను? తనను పుట్టించినటువంటి దైవానికి లొంగి ఆయన ఆజ్ఞ మేర గడపాలి, ఆయనకు పూర్తిగా సమర్పణ చేసుకోవాలి, పూర్తిగా ఆయనకు అతను లొంగిపోవాలి. ఇది చేయవలసినటువంటి పని. ఆ చేసే పనినే ఇస్లాం అని పిలుస్తారు. ఆ చేసే పని ఎవరైతే చేస్తారో ఆ వ్యక్తిని ముస్లిం అని పిలుస్తారు. కాబట్టి ఇది చేసే పని పేరు ఇస్లాం అనేది. అందుకని ఇస్లాము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి నుండి వచ్చింది అని చాలామంది భావిస్తుంటారు. అది కాదండి, ఇది సనాతన ధర్మం, చాలా ప్రారంభం నుండి ఉన్నదంటే కొంతమందికి ఇది అర్థం కాదు. ఇదేంటి సనాతన ధర్మం అంటారేంటి, ఇస్లాం మొన్నటి నుంచే కదా ఉన్నది అని చెప్పేసి. ఇస్లాం అంటే అది పదము, అరబ్బీ పదము, కానీ దాని అర్థం ఏంటంటే సర్వేశ్వరునికి పూర్తిగా లొంగి జీవితం గడపడం అని అర్థం అనమాట. ఇది చేసే పని పేరు. ఆ విధంగా చేసే పనిని ఎవరైతే అంటారో, ఎవరైతే పని చేస్తారో దాన్ని ముస్లిం అంటారు. కాబట్టి ఇది అరబీ భాషలో ఇస్లాం అంటే అర్థం ఏంటంటే సిల్మ్ మరియు సలాం రెండు పదాలు. సిల్మ్ అంటే సమర్పణ చేసుకోవడము, లొంగిపోవడము. సలాం అంటే శాంతిని పొందడం. అంటే తనను సంపూర్ణంగా దైవానికి సమర్పణ చేసుకుని శాంతిని పొందే ధర్మం అన్నమాట ఇది. ఇప్పుడు చెప్పండి, ఇస్లాంకు పూర్వం మనిషి లేడా? మనిషి ఉన్నాడు, దైవం ఉన్నాడు కదా. ఆ మనిషికి దైవానికి మధ్య ఉండే ఆ రిలేషన్ ఏదైతే ఉందో దాన్ని ఇస్లాం అంటారు. ఇప్పుడు చెప్పండి, ఇస్లాం అనేది 1500 సంవత్సరాలకు ముందే ఉందా? కాదు కదా, మనిషి పుట్టిన దగ్గరనే ఉన్నది కదా. ఇస్లాం అనే పదం వల్ల వచ్చే చిక్కు అనమాట ఇదంతా కూడా. అర్థం చేసుకోని కారణంగా వస్తున్నటువంటి చిక్కులు. సరే, ఇక ముస్లిం ఇప్పుడే చెప్పాను నేను. ఆ విధంగా దైవానికి పూర్తిగా లొంగి ఎవరైతే గడుపుతాడో ఆ వ్యక్తిని ముస్లిం అని పిలుస్తారు. అంటే విధేయుడు, సమర్పణ చేసుకున్నటువంటి వాడు, లొంగిపోయినటువంటి వాడు అని చెప్పేసి అర్థం అనమాట.
దైవం ఒక్కడే అని నమ్మేవాడు ముస్లిం అంటే. ఇక అల్లాహ్ అన్న పదము సోదర మహాశయులారా, ఇది సహజంగా ఇది అల్లాహ్ అంటే ముస్లింల దేవుడు అన్న భావన. అల్ మరియు ఇలా అనే రెండు పదాలు. అల్ అంటే ఒక డెఫినెట్ ఆర్టికల్, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఆర్టికల్ అని పిలుస్తారు దీన్ని. అంటే టిహెచ్ దా అని ఎప్పుడైతే మనం పెడతామో పర్టికులర్గా ఆ ఒక్కదానికి మాత్రమే సంబంధించిందే ఉంటుందన్నమాట. అల్ అనేది అరబీలో దా అనే దాన్ని సూచిస్తుంది. ఇలాహ్, అల్ మరియు ఇలాహ్ కలిపితే అల్లాహ్ అయింది. ఇలా అంటే అర్థం ఏంటంటే ఆరాధనలకు తగినవాడు, ప్రార్థనలను పొందే అర్హత కలిగినటువంటి వాడు, మొక్కుబడులు పొందే అర్హత కలిగినటువంటి వాడు, ఈ విధంగా అంటే ఆరాధనలకు తగినటువంటి వాడు అని అర్థం వస్తుంది అనమాట. అంటే ఆరాధనలకు తగినటువంటి వాడు ఆయన ఒక్కడు అని అర్థం వస్తుంది అనమాట అల్ ఇలాహ్ అల్లాహ్ అంటే. అదే తప్పించి అది ఒక హిమాయత్ లాగో లేకపోతే మరొకరిలాగో అది ఒక పేరు కాదు, అది ప్రాపర్ నౌన్ అనమాట. అది అంటే దైవము. ఇంకా మనం తెలుగులో చెప్పాలంటే ఇంకా సరైన పదం లేదు చెప్పాలంటే. అల్లాహ్కి సరైనటువంటి అనువాదం మనం చేయలేము. సహజంగా ఇంకా అర్థం అవ్వడం కోసం మనం దైవం అని చెప్పేసి లేకపోతే దేవుడు అని చెప్పేసి పిలుస్తాం తప్పించి, అంటే దైవం అంటే దేవుళ్ళలోని ప్లూరల్ ఉంటుంది కానీ అల్లాలు అని చెప్పేసి ప్లూరల్ ఉండదు మళ్ళీ. అందుకనే డెఫినెట్ ఆర్టికల్ అనమాట అది. అందుకనే సరైనటువంటి పదం ఏమిటంటే దైవానికి అల్లాహ్ అన్న పదము. దానికి స్త్రీలింగం ఉండదు, పుల్లింగం ఉండదు, ఏకవచనం మాత్రం ఉంటుంది, బహువచనం కూడా ఉండదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఈయన ఎవరు? ఈయన ముస్లింల ప్రవక్త మాత్రమే కాదు, మానవాళికి వచ్చినటువంటి ప్రవక్త, మనందరి ప్రవక్త అనమాట. ఈయన దైవం పంపినటువంటి ప్రవక్తల పరంపరలో చివరిగా వచ్చినటువంటి వారే ఈయన. ఇక దివ్య ఖురాన్, ఇది ముస్లింల గ్రంథం మాత్రమే కాదు, సర్వమానవాళికి చెందినటువంటి గ్రంథము. ఆ గ్రంథం అవతరించినటువంటి నెలే ఈ రమజాన్ మాసము. అది పురస్కరించుకుని మనం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఏమండి, ఈ విధంగా ఇంకా చాలా ఉన్నాయి, నేను చాలా సందర్భాలు చెప్పాను. బిస్మిల్లా అనే పదము, బిస్మిల్లా అంటే దైవం పేరుతోటి అని అర్థం అనమాట. అల్హమ్దులిల్లా అన్న పదం కూడా మీరు వింటూ ఉంటారు. అంటే స్తుతి స్తోత్రం అంతా కూడా ఆ దైవం, సర్వలోక ప్రభు అయినటువంటి ఆ దైవానికి చెల్లు అనే అర్థం అనమాట అల్హమ్దులిల్లా అంటే. సరే మహాశయులారా, ఇంకా చాలా ఉన్నాయి, మనము సమయాన్ని బట్టి మనం మరికొన్ని తర్వాత తెలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. రండి ఇస్లాంని తెలుసుకుందాము. Thank you very much.